ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని నేను ఆశిస్తున్నాను. స్నేహితులారా, ఈ క్షణం మీరు ఈ వీడియోను చూస్తున్నారంటే అది కేవలం ఒక యాదృచ్ఛిక సంఘటన అయితే కాదు, అదృష్టం కూడా కాదు. ఇది సాక్షాత్తు ఆ దేవుడి దయ, ఆ మహావిష్ణువు అనుగ్రహం. విశ్వంలోని శక్తివంతమైన శక్తులు మీకు ఒక ప్రత్యేక సందేశాన్ని పంపడానికి ఈ వీడియోను మీ ముందుకు తీసుకొచ్చాయి. ఇది సాధారణ వీడియో అయితే కాదు. ఇది మీ జీవితంలోని ఒక పెను మార్పుకు నాంది పలకబోయే దివ్య సంకేతం. మీరు మీ జీవితంలో ఎదుర్కోబోయే అపారమైన కష్టాలు, సవాళ్లు, ఆపదలు మరియు వాటి వెనక దాగి ఉన్న అద్భుతమైన సుఖాలు, విజయాలు, అనూహ్యమైన అదృష్టం గురించి తెలుసుకోవడానికి ఆ భగవంతుడు స్వయంగా ఈ వీడియోను ప్రసాదించారు. ఇది మీకు జరగబోయే శుభాలను, అశుభాలను ముందే తెలియజేసే ఒక శక్తివంతమైన మార్గదర్శకం. ఈ దివ్య రహస్యాలను తెలుసుకునే అవకాశం అందరికీ లభించదు. ఇది మీ పూర్వజన్మ సుకృతం, మీ మంచి కర్మల పుణ్యం వల్లే ఈ అరుదైన అవకాశం మీకు సంప్రదించింది. మీ జీవితం యొక్క గమనం, మీ జీవితంలో దశ పూర్తిగా మారిపోనుంది. ఈ వీడియో ద్వారా మీ జీవితంలో కొత్త వెలుగు ప్రసరించబోతున్నాయి. ఇది కేవలం మాటలు కాదు, మీ భవిష్యత్తును నిర్ణయించే, మీ తలరాతను తిరగరాయగల దైవిక సంకేతాలు, గ్రహగతుల ఫలితాలు. ఈ అద్భుత అవకాశాలు ఏ ఒక్కరి చేతుల్లోంచి జారిపోకుండా ఉండాలంటే ఈ వీడియోను అత్యంతం చివరి వరకు తప్పకుండా చూడండి. మధ్యలో వదిలి వెళ్లే ప్రయత్నం అస్సలు చేయవద్దు. ఒకవేళ మీరు అలా చేస్తే అది మీకు రాబోయే గొప్ప అదృష్టాన్ని మీరే తిరస్కరించినట్లు అవుతుంది. గుర్తుంచుకోండి స్నేహితులారా, ఆ సర్వశక్తివంతుడైన భగవంతుడి ఆజ్ఞ లేకుండా ఈ సృష్టిలో ఒక ఆకు కూడా కదలదు. కనుక ఈ వీడియో మీకు కనిపిస్తుందంటే దాని వెనక ఒక గొప్ప కారణం ఉంది. ఈ వీడియోను మనస్ఫూర్తిగా లైక్ చేసి మీరు కామెంట్ సెక్షన్ లో మీ హృదయం నుండి ఓం విష్ణుదేవాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా మీ జీవితంలో అన్ని కష్టాలు, దుఃఖాలు, సమస్యలు పటాపంచలైపోయి మీ జీవితం సుఖ సంతోషాలతో, అనంతమైన ఆయురారోగ్యాలతో నిండిపోతుంది. మీరు మీ కుటుంబం ఆయుష్తో, ఐశ్వర్యంతో సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. మీపై సదా ఆయన అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాము. ఈ రోజు స్నేహితులారా, మీ జీవితంలో జరగబోయే ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. మిత్రులారా, మీకు ఒక పెద్ద మార్పు రాబోతుంది. ఈ మార్పు మీ జీవితాన్ని మంచిగా లేదా చెడుగా మార్చవచ్చు. ఎందుకంటే ఒక ముఖ్యమైన విషయం మీ ఇంటి తలుపు తడుతుంది. ఈ విషయం గురించి మీకు ముందే తెలుసుకోవడం చాలా అవసరం. మీ రోజువారీ సంతోషాల హఠాత్తుగా మాయమైపోవచ్చు. అయితే దీని వెనక ఒక కారణమైతే ఉంది. కారణం మీరు పట్టించుకొని ఒక చిన్న విషయం, మీరు దానిని తేలికగా తీసుకుంటున్నారు. ఈ రోజు నేను మీ ముందుకు ఒక హెచ్చరిక సూచన తీసుకువచ్చాను. దీనివల్ల మీరు ముందుగానే జాగ్రత్త పడవచ్చు.
ఇది వింటే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. మీరు ఊహించని నిజాలు బయటపడతాయి. ఎందుకంటే ఇవి కేవలం మాటలు కాదు, విశ్వంలో గ్రహాల కదలికలు మరియు కాలం యొక్క స్థితి యొక్క ఫలితాలని చెప్పవచ్చు. ఈ ఫలితాలు చాలా ఖచ్చితమైనవి. స్నేహితులారా, మీ జాతకాన్ని చాలా లోతుగా పరిశీలించాము మరియు చాలా పరిశోధన చేసి ఈ సమాచారాన్ని తీసుకువచ్చాము. నా ఉద్దేశం ఒకటే, సరైన సమయంలో మిమ్మల్ని జాగ్రత్త పడమని చెప్పడం, మిమ్మల్ని ముందుగానే అప్రమత్తం చేయడం నా లక్ష్యం. తద్వారా ఒక చిన్న జాగ్రత్త మిమ్మల్ని ఒక పెద్ద కష్టం నుండి కూడా కాపాడగలదు. చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల పెద్ద నష్టాలు జరగకుండా ఉంటాయి. ప్రస్తుతం ఏర్పడుతున్న పరిస్థితి ఒకే ఒక కారణం వల్ల కాదు, అనేక చిన్న చిన్న తప్పులు మరియు నిర్లక్ష్యం చేయబడిన సంకేతాల వల్ల, మీరు కొన్ని విషయాలను పట్టించుకోకపోవడం వల్ల ఈ సమస్యలు వస్తున్నాయి. కొన్నిసార్లు మనం మన రోజువారీ జీవితంలో ఎంత బిజీగా ఉంటామంటే చిన్నపాటి హెచ్చరికను కూడా పట్టించుకోలేము. రోజువారీ పనులు ఒత్తిడిలో మనం చాలా విషయాలను మర్చిపోతూ ఉంటాము. అవే చిన్న విషయాలు తరువాత పెద్ద నష్టానికైతే కారణమవుతుంటాయి. అందుకే వాటిని నిర్లక్ష్యం చేయవద్దు. స్నేహితులారా, మనం తరచుగా రోజువారీ పరుగుల్లో చిన్న చిన్న హెచ్చరికలు వదిలివేస్తూ ఉంటాము. అవి అంత ముఖ్యమైనది కాదని భావిస్తూ ఉంటాము. ఇవి చిన్న విషయాలే కదా అని అనుకుంటాము. మన జీవితంలో వీటి ప్రభావం అయితే ఉండదు అని భావిస్తూ ఉంటాము. కానీ ఈ ఆలోచనే ప్రమాదకరమని చెప్పవచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఈ పట్టించుకోకపోవడమే నెమ్మదిగా మనకు పెద్ద ఆపదగా మారుతుందన్నమాట. నిర్లక్ష్యం చేయడం వల్ల మన సమస్యలు మరింత పెరిగిపోతాయి. గ్రహాలు మరియు నక్షత్రాల సంకేతాలు ఇచ్చినప్పుడు అవి నేరుగా ఏమీ చెప్పవు. వాటి సంకేతాలను మనం అర్థం చేసుకోవాలి. బదులుగా అవి మనకు చిన్న చిన్న సంకేతాలు ద్వారా పదే పదే హెచ్చరిస్తూ ఉంటాయి. వాటి సకాలంలో గుర్తించడం మన బాధ్యత. మనం ఆ సంకేతాలను సకాలంలో అర్థం చేసుకుంటే మీ జీవితంలో అతిపెద్ద కష్టాన్ని కూడా తప్పించుకోవచ్చు. అది మనకు మంచి మార్గాన్ని చూపిస్తుంటాయి. మిత్రులారా, ఇప్పుడు మనం తులారాశి వారి అద్భుతమైన వ్యక్తిత్వం మరియు స్వభావం గురించి కూడా తెలుసుకుందాం. ఇది మీ గురించి మీరు ఇంతవరకు తెలుసుకొని అనేక విషయాలను స్పష్టంగా తెలియజేస్తుంది. తులారాశి వారి ముఖ్య లక్షణం సమతుల్యత. వారు ఎప్పుడు అన్ని విషయాల్లోనూ న్యాయం, శాంతి మరియు సామరస్యం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ ఉంటారు. మీరు మంచి మనసున్న వారు, ఇతరులు సహాయం చేయడానికి ఎప్పుడు ముందుంటారన్నమాట. అందరినీ ఆకర్షించే అందమైన మరియు సున్నితమైన వ్యక్తిత్వం మీ సొంతం. అయితే మీ సున్నితత్వం వెనుక మీ మనసులో ఎప్పుడు అంతర్ధానం నడుస్తూ ఉంటుంది. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక మీరు చాలా గందరగోళానికి గురవుతుంటారు. ఏది మంచి ఏది చెడు అని నిర్ణయించుకోవడానికి కూడా చాలా సమయం తీసుకుంటూ ఉంటారు. మరియు ఈ విషయాలలో మీరు చాలా ఆందోళన చెందుతుంటారు. ఈ తొందరపాటు కొన్నిసార్లు మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టవచ్చు. ఎందుకంటే తప్పుడు నిర్ణయాలు మీ జీవితంలోని ప్రభావితం చేయగలవు కాబట్టి. మరియు స్నేహితులారా, రాబోయే కాలంలో కూడా మీ ముందు రెండు విభిన్నమైన మార్గాలైతే తెరుచుకోబోతున్నాయి. ఇది మీ జీవితంలో ఒక కీలకమైన దశని చెప్పుకోవచ్చు. వాటిలో ఒక మార్గం అయితే సుఖం, విజయం మరియు పురోగతి వైపు తీసుకెళ్తుంది. మరియు ఆ మార్గంలో మీకు ఆనందం, గౌరవం మరియు సంపద లభిస్తుంటాయి. మరొక మార్గం దుఃఖం, నష్టం మరియు వైఫల్యం వైపు తీసుకెళ్తుంది. ఆ మార్గాల్లో మీకు కష్టాలు, ఒంటరితనం మరియు నిరాశ తప్పవు.
ఏ దిశలో అడుగు వెయ్యాలనేది ఇప్పుడు మీ చేతుల్లోనే ఉంది. మీ భవిష్యత్తు మీ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. గుర్తుంచుకోండి, గ్రహాలు మరియు నక్షత్రాలు కేవలం భవిష్యత్తులో వాతావరణం ఎలా ఉంటుందో మాత్రమే చూపిస్తాయి. అవి కేవలం మార్గదర్శకాలు మాత్రమే. జీవితంలో ఇది ఎల్లప్పుడూ జరుగుతూనే ఉంటుంది. ఇది జీవితం యొక్క సహజ నియమం. మనిషి యొక్క విధి అతని కర్మలు మరియు నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. మీ కర్మలే మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. హెచ్చరిక ఉంటే తుఫాను వస్తుంది, ఆశీర్వాదం ఉంటే వసంతం, ప్రశాంతత వికసిస్తుంది. అంటే జాగ్రత్తగా ఉంటే మంచి జరుగుతుంది, జాగ్రత్త లేకపోతే చెడు జరుగుతుంది. స్నేహితులారా, ఈ రోజు మీ జీవితంలో కూడా ఇదే సమయం నడుస్తుంది. మీ జీవితంలో ఒక కీలకమైన దశకు వచ్చారు. ఒకవైపు మీకు పురోగతి మరియు గౌరవం పొందే అవకాశాలు లభిస్తాయి. మీరు ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళవచ్చు. మరోవైపు ఒక చిన్న తప్పు మిమ్మల్ని పాతాళంలోకి తోసేస్తుంది. ఆ తప్పు వల్ల మీ జీవితంలో చాలా కష్టపడుతున్నారు. అందుకే జాగ్రత్తగా ఉండే వ్యక్తి మాత్రమే సురక్షితంగా ఉంటాడనమాట. మరియు జాగ్రత్త పడడం చాలా ముఖ్యం. గ్రహాల కదలిక వల్ల రాబోయే కొన్ని రోజులలో మీ ముందు హఠాత్తుగా కొన్ని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వాటిలో మీ సహనం మరియు తెలివితేటలు మీకు అతిపెద్ద బలమవుతాయి. ఓపికగా మరియు తెలివితేటతో వ్యవహరించండి. మీరు తొందరపడితే నష్టమైతే జరుగుతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. కానీ మీరు ఓపికతో మరియు తెలివితో పనిచేస్తే అదే సమయం మీకు ఒక బంగారు అవకాశంగా మారుతుంది. ఆ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోవచ్చు. గుర్తుంచుకోండి, ప్రతి కష్టం దానితో పాటు ఒక గుణపాఠాన్ని తీసుకువస్తుంది. కష్టాల నుండి మనం చాలా విషయాలు నేర్చుకుంటాం. మీరు హెచ్చరికను అర్థం చేసుకొని మీ అడుగును జాగ్రత్తగా వేస్తే ఈ సమయం మీకు ఒక వరంలా మారుతుంది. ఈ సమయం మీకు అదృష్టాన్ని తెస్తుంది. కానీ మీరు ఈ సంకేతాలను నిర్లక్ష్యం చేస్తే అవే సంకేతాలు మీకు శాపంగా మారతాయి. నిర్లక్ష్యం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ఆలోచించండి, ఒక చిన్న నిప్పురవ్వ మొత్తం ఇంటిని కూడా కాల్చి బూడిద చేస్తుంది. అది ఎంత పెద్ద ప్రమాదమో ఊహించండి. అలాగే ఒక చిన్న తప్పు మనిషి జీవితాన్ని కూడా కాల్చి బూడిద చేస్తుంది. ఒక చిన్న తప్పు మీ జీవితాన్ని పాడు చేస్తుందన్నమాట. అందుకే దాదాపు గురువు గారు కూడా పదే పదే ఇదే చెప్పారు. జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి మరియు గ్రహాల కదలికలు అర్థం చేసుకోండి. ఈ విషయాలు ఎప్పుడు మర్చిపోకండి. చూడండి మిత్రులారా, కాలం యొక్క గమనం మొదలైనప్పుడు కాలం ఎవరి కోసం ఆగదు, సమయం ఎవరి కోసం ఆగదు. ఇది మీ మనసులో ఎప్పటికీ గుర్తుంచుకోండి. కాలాన్ని ఆపడం ఎవరి వల్ల కాదు. ఎవరు సమయాన్ని నియంత్రించలేరు. గడిచిపోయిన దాని గురించి ఆలోచించకుండా రాబోయే కాలంపై మీ దృష్టిని కేంద్రీకరించండి. జరిగిపోయిన దానిని వదిలేసి భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. ఎందుకంటే మిత్రులారా, ప్రస్తుతం మీరు అనుకున్నంతగా మంచి సమయం నడవడం లేదు. మీ జీవితం మీకు సులభంగా అనిపించకపోవచ్చు. ఎందుకంటే మీ జీవితంలో ఒకదాని తరువాత ఒకటి ఆపదలు వస్తూనే ఉన్నాయి. మరియు మీరు మీ అదృష్టాన్ని నిందించుకుంటున్నారు. మీరు మీ అదృష్టాన్ని నిందించడం ఆపాలి. కానీ మీ అదృష్టం మీరు అనుకున్నంత చెడ్డదైతే కాదు. మీ అదృష్టం కూడా మీకు సహాయం చేస్తూ ఉంటుంది. చూడండి, చాలాసార్లు మనిషి జీవితంలో దుఃఖానికి కారణం అదృష్టం కాదు అని తెలుసుకోండి. అతని కర్మలే అని గుర్తించండి. మీ కర్మలే మీ దుఃఖానికి కారణం. గతంలో మీరు మీ దగ్గర వ్యక్తికి ద్రోహం చేశారు.
అలాగే మోసం చేశారు కూడా. ఆ తప్పు మీరు చేశారు కాబట్టి స్నేహితులారా, అదే కర్మ మీకు తిరిగి రాబోతుంది. మీరు చేసిన తప్పు ఫలితం అనుభవించబోతున్నారు. అందుకే మీరు రాబోయే కాలంలో ఏ వ్యక్తి మనసును బాధ పెట్టకుండా చూసుకోండి. ఎవరిని బాధ పెట్టవద్దు. మీ మాటలతో కానీ మీ ప్రవర్తనతో కానీ మీ మాటలు చేతలు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో మీ ప్రభావం చాలా ప్రతికూలకంగా ఉంది. మీరు చెడుగా వ్యవహరించవచ్చు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే మీరు ఏం చేయాలి? మీరు సరైన మార్గంలో ఎలా వెళ్ళాలి? స్నేహితులారా, మొదట మీరు మీ కర్మలపై శ్రద్ధ పెట్టాలి. మీరు చేసే పనుల గురించి ఆలోచించండి. ఇంటి పెద్దలను గౌరవించండి. ఎందుకంటే వారి ఆశీర్వాదం మీకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. వారి ఆశీర్వాదం మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. ఎందుకంటే వారి దీవెనలు అతిపెద్ద ఔషధం లాంటివి. వారు మీకు ఆరోగ్యానికి మరియు ఆనందానికి కారణం. మరియు అన్నిటికంటే ముఖ్యంగా మీ కోపాన్ని మరియు తొందరపాటును అదుపులో ఉంచుకోండి. ఈ రెండు విషయాలు మీకు చాలా హాని చేస్తాయి. గ్రహాలు చెప్తున్నాయి, రాబోయే కాలంలో మీ శత్రువులు చురుకుగా ఉంటున్నారు కాబట్టి వారు మీకు నష్టాన్ని కలిగించడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. వారు మీ చిన్న తప్పును పెద్దగా చేసి మీకు నష్టం కలిగించాలని కోరుకుంటున్నారన్నమాట. వారికి ఆ అవకాశం ఇవ్వవద్దు. కానీ మీరు ఓపికతో పనిచేస్తే ఆ శత్రువులే మీ ఓటమికి కాదు, మీ విజయానికి కారణమవుతారు. వారు మీకు తెలియకుండానే సహాయం చేస్తారన్నమాట. స్నేహితులారా, మీ జాతకంలోని మూడవ ఇంట్లో కేతువు ఉన్నాడు కాబట్టి దీనివల్ల మీకు కొన్ని సమస్యలు కూడా ఉండవచ్చు. అలాగే ఎనిమిదవ ఇంట్లో గురువు ఉన్నాడు. ఈ కలయిక వల్ల మీకు కొన్ని లాభాలుంటాయి. ఇప్పుడు చూడండి, కేతువు మరియు గురువు కలయిక వల్ల మీ జీవితంలో ఏర్పడిన ఈ యోగం అసలు సాధారణమైనది కాదు. ఇది చాలా అంటే చాలా ప్రత్యేకమైన యోగం. చూడండి, మీరు ప్రతి విషయాన్ని తెలుసుకోవడం చాలా అవసరం. తద్వారా మీరు మీ భవిష్యత్తును సురక్షితంగా ఉంచుకోగలరు. మీరు తెలుసుకోవడం వల్ల నష్టం ఉండదు. చూడండి, మీకోసం ప్రతి ముందస్తు సూచన గ్రహాల కదలిక ఆధారంగా చేస్తారు. ఇది చాలా నమ్మదగిన సమాచారం. అందుకే ఈ వీడియోను చివరి వరకు చూడడం చాలా అవసరం. స్నేహితులారా, గత కొంతకాలంగా మిమ్మల్ని చాలా ఆందోళన పట్టి పీడిస్తున్నాయి. మీరు చాలా బాధపడ్డారు. నెమ్మదిగా మీ ఆందోళనన్ని ఇప్పుడు ముగియబోతున్నాయి. మీ సమస్యలు పరిష్కారమవుతాయి. ఎందుకంటే దేవుడు మీ బాధను మీ జీవితం నుండి దూరం చేస్తాడు. ఆయన మిమ్మల్ని కష్టాల నుండి కాపాడతాడు. మీరు ఎప్పుడు అని అడగవచ్చు. దేవుడి ఇంట్లో ఆలస్యం జరగవచ్చు, కానీ అన్యాయం ఎప్పుడు జరగదు. ఆయన సరైన సమయంలో సరైన పని చేస్తాడు. మీరు నిజమైన మనసుతో, నిజమైన శ్రద్ధతో మరియు నిజమైన విశ్వాసంతో దేవుడిని ఏదైనా అడిగితే ఆ దేవుడు మీకు తప్పకుండా ఇస్తాడు. ఆయన మీ కోరికను నెరవేరుస్తాడు. జీవితంలో సమతుల్యత చాలా అవసరం. జీవితాన్ని సమతుల్యంగా ఉంచుకోవాలి. జీవితంలో భావోద్వేగాలు అవసరం, వాటిని అనుభవించాలి. కానీ సమతుల్యత దానికంటే ఎక్కువ అవసరం. భావోద్వేగాలను నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మీరు కేవలం భావోద్వేగాలతో నడిస్తే నిర్ణయాలు తప్పుగా ఉంటాయి. భావోద్వేగాలతో నిర్ణయాలు తీసుకోవద్దు. కానీ మీరు సమతుల్యంగా ఉండి జీవితంలో ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం చాలా మంచిగా ఉంటుంది. అప్పుడు మీరు మంచి నిర్ణయం తీసుకుంటారు. కేవలం కఠినత్వంతో నడిస్తే మానవత్వం చనిపోతుంది. కఠినంగా ఉంటే ప్రేమ ఉండదు. కృష్ణుడు కన్నీరు కార్చాడు, కానీ అదే కన్నీళ్లు తర్వాత అర్జునుడికి ధర్మం యొక్క మార్గాన్ని చూపించాడు. ఆయన తన భావోద్వేగాలను నియంత్రించుకున్నాడు. ఇదే కరుణ మరియు కఠినత్వాల సమతుల్యత. ఈ రెండు విషయాలు చాలా ముఖ్యం. కరుణ మరియు కఠినత్వాల కలయిక మనల్ని ఎప్పుడు సరైన మార్గంలో నడిపిస్తుంది. ఈ రెండు విషయాలు మనల్ని సరిదిద్దుతాయి. ఎందుకంటే మీరు ఎవరిపైనా కరుణ చూపిస్తే వారు ఆ వ్యక్తి మనసును గెలిస్తే ఆ వ్యక్తి యొక్క దీవెనలు మిమ్మల్ని జీవితంలో చాలా ముందుకు తీసుకెళ్తాయి. వారి దీవెనలు, వారి ఆశీర్వాదాలు మీకు సహాయపడతాయి. కానీ మీరు ఒక మనిషి మనసును బాధ పెడితే ఆ మనిషి యొక్క శాపాలు మిమ్మల్ని జీవితంలో చాలా వెనక్కి లాగుతుంటాయి. వారు మిమ్మల్ని నష్టపెట్టగలరు. అందుకే స్నేహితులారా, జీవితంలో వీలైనంత వరకు మీరు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించాలి. ప్రశాంతంగా ఉండడం మంచిది. ఎందుకంటే చూడండి, ప్రతిదానికి మనం సమాధానం ఇవ్వవలసిన అవసరమైతే లేదు. కొన్నిసార్లు మౌనంగా ఉండడం మంచిది. కొన్నిసార్లు సమయం తనంతట తానుగా సమాధానం ఇచ్చినప్పుడు మంచి మంచి వ్యక్తులు కూడా మౌనంగా ఉంటారు. సమయమే సమాధానం ఇస్తుంది. స్నేహితులారా, మీ జాతకం ప్రకారం మీరు ఈ సమయంలో మూడు ముఖ్యమైన పనులు అస్సలు చేయకూడదు. ఈ విషయాలను గనుక మీరు నిర్లక్ష్యం చేస్తే అది మీ జీవితాన్ని చాలా నష్టం కలిగిస్తుంది. మొదటిది, తులారాశి వారు తరచుగా న్యాయం కోసం వాదిస్తారు. కానీ ఈ సమయంలో అనవసరమైన గొడవలు, ముఖ్యంగా మీ భాగస్వామితో లేదా సన్నిహితులతో వాదనలు పెట్టుకోకండి. మీరు ప్రతి విషయంలోనూ సరైన వారని నిరూపించుకోవడానికి ప్రయత్నిస్తే సంబంధాలు దెబ్బతింటాయి. శాంతియుతంగా ఉండండి. మరియు రెండవది, ఈ కాలంలో ఆర్థికంగా స్థిరంగా ఉండడం చాలా ముఖ్యం. మీ శక్తిని మించిన ఆడంబరాల కోసం డబ్బు ఖర్చు చేయవద్దు. ఇది మీ ఆర్థిక పరిస్థితిని దెబ్బతీయడమే కాకుండా తరువాత మీరు అప్పుల పాలయ్యే ప్రమాదం కూడా ఉంది. మరియు మూడవది, మీరు తరచుగా నిర్ణయాలు తీసుకోవడంలో కొంత ఆలస్యం చేస్తారు. కానీ ఈ సమయంలో మీరు చేయవలసిన ముఖ్యమైన పనులు వాయిదా వేయకూడదు. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించిన నిర్ణయాలను సకాలంలో తీసుకోవాలి. ఆలస్యం చేయడం వల్ల మంచి అవకాశాలు చేజారిపోవచ్చు. మరియు స్నేహితులారా, ఈ ప్రతికూల ప్రభావాల నుండి బయటపడడానికి మరియు మీ జీవితంలో శాంతిని, పురోగతిని సాధించడానికి ఒక సులభమైన మరియు శక్తివంతమైన పరిహారం ఉంది. స్నేహితులారా, తులారాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి అందుకే శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీ జీవితంలో ఆర్థిక స్థిరత్వం, శ్రేయస్సు మరియు శాంతి లభిస్తాయి. పూజా సమయంలో ఓం శ్రీం హ్రీం క్లీం లక్ష్మీ నారాయణాయ నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల మరింత మంచి ఫలితాలైతే లభిస్తాయి. స్నేహితులారా, మీ జీవితంలో మరో పేరు అయితే కానీ మరియు ఒకవేళ ఈ రెండు పదాలు చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే స్నేహితులారా, చేస్తే జీవితంలో చాలా ముందుకు వెళ్తారు. పని చేస్తే విజయం లభిస్తుంది. చేయకపోతే అప్పుడు మీరు ఇదే అంటారు, ఒకవేళ ఆ రోజు నేను చేసి ఉంటే బాగుండేది. చేసిన పనులకు బాధపడవలసిన అవసరం ఉండదు. మరియు కానీ అనే పదం జీవితంలో అస్సలు రాకూడదు. ఈ పదాన్ని ఉపయోగించకుండా ఉండండి. మనం ఈ సమయంలో మన విజయాల గురించి ప్రజలతో ఏమీ చెప్పకూడదు. ఎందుకంటే ప్రజల దృష్టి చాలా త్వరగా పడుతుంది. ఇతరుల దృష్టి మిమ్మల్ని ప్రభావితం చేయవచ్చు. మరియు మీరు మీ కష్టంతో సంపాదించిన దానిపై దృష్టి పడాలని కోరుకుంటారా? మీరు కష్టపడిన డబ్బును కోల్పోవాలని కోరుకోరు కదా. ఈ రోజుల్లో ఎవరు ఎవరిని పట్టించుకోరు. ఇదైతే నిజం. మీ కుటుంబంలో కూడా మీకు ఎల్లప్పుడూ ఆప్యాయత మరియు ప్రేమను చూపించేవారు ఉంటే మీరు జీవితంలో చాలా అదృష్టవంతులు అయిన మనిషి అని చెప్పుకోవచ్చు. చాలా అదృష్టవంతుడైన వ్యక్తి అని నమ్మండి. మీరు దేవుడి ఆశీర్వాదాలు పొందినవారు. మరియు మీకు ఈ సమయంలో నేను చెప్తున్నాను, మీ పాత వివాదాలు మళ్ళీ కుటుంబంలో బయటకు రావచ్చు. జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు పాత విషయాలు మర్చిపోయి జీవితంలో ముందుకు వెళ్లడం చాలా అవసరం. గతంలో జరిగిన వాటి గురించి ఆలోచించవద్దు. ఎందుకంటే ఇందులో నష్టం ఎవరికి కాదు, నష్టం మనకే జరుగుతుంది. అందుకే అవుతుంది.
ఎందుకంటే జరిగిపోయిన విషయం, జరిగిపోయిన సంఘటన గురించి మనం మళ్ళీ మన జీవితంలో ఎందుకు ప్రస్తావించాలి? వాటిని వదిలేయడం చాలా మంచిది. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రజలు విషయాలను మనసులో పెట్టుకొని ఉంటున్నారు. వారు ఆ విషయాలను మర్చిపోరు, మనసులో దాచుకుంటారు, కానీ బయటకు ఎవరికి చెప్పరు. వారు బయట చెప్పకపోవడం చాలా మంచిది. అందుకే నేను ఎల్లప్పుడూ మీకు ఇదే చెప్తున్నాను, మీ మాటలు మరియు మీ పదాలను ఎల్లప్పుడూ ఆలోచించి మాట్లాడండి. మాట్లాడే ముందు ఆలోచించండి. ఎవరి ముందు మాట్లాడుతున్నారు, ఎక్కడ మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, ఈ ప్రశ్నలు వేసుకోవడం చాలా మంచిది. ఈ విషయాలపై మీరు తప్పకుండా దృష్టి పెట్టాలి. ఇది చాలా ముఖ్యం. మరియు స్నేహితులారా, మీ అందరికీ చెప్తున్నాను, కష్టం ఎప్పుడు వృధా కాదు. మరియు స్నేహితులారా, దేవుడికి ఇష్టమైన పనులు చేయండి. ఎందుకంటే మనం చేసే ప్రణాళికలు దేవుడికి నచ్చితే ఆ ప్రణాళికలను పూర్తి చేయడంలో దేవుడు మనకు సహాయం చేస్తాడు అని అంటారు. దేవుడు మీకు సహాయం చేస్తాడు. మీరు అనవసరమైన విషయాలలో అస్సలు పడకూడదు. అవసరం లేని పనులకు దూరంగా ఉండండి. ఇక్కడ అక్కడ అసలు తిరగకూడదు. అనవసరమైన ప్రయాణాలు చేయవద్దు. మరియు వీలైనంత వరకు మీరు ప్రజలకు దూరంగా ఉండండి. మీ సమయాన్ని వృధా చేయవద్దు. ప్రజల దగ్గరకు ఎక్కువగా వెళ్ళవలసిన అవసరమైతే లేదు. మీ సమయాన్ని వృధా చేయవద్దు. వీలైనంత వరకు సహాయం చేయండి. ఎందుకంటే ప్రజలకు సహాయం చేయడం వల్ల మీకు లభించే శాంతి మరెక్కడా లభించదు. ఇది చాలా ఆనందాన్ని ఇస్తుంది. మరి చూడండి, దేవుడు ఎప్పుడు సంతోషపడతాడు? మనిషి యొక్క మంచి స్వభావం వల్ల దేవుడు సంతోషపడతాడు. మంచి స్వభావం ఉన్నవారికి దేవుడు ఆశీర్వదిస్తాడు. స్నేహితులారా, ఈ ప్రపంచంలో ఏది అనుకోకుండా జరగదు. ఈ వీడియోను చూడడం వెనుక ఒక గొప్ప శక్తి ఉంది, ఒక గొప్ప ఉద్దేశం కూడా ఉంది. గుర్తుంచుకోండి, మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ గురించి, మీ కుటుంబం గురించి జాగ్రత్త వహించండి. మీ కర్మలు మరియు ఆలోచనలు ఎప్పుడూ మంచి మార్గంలో ఉండాలి. మీరు మీ జీవితంలో ఎంత గొప్పగా ఎదిగినా ఆ దేవుడి ఆశీర్వాదాలను ఎప్పుడు మర్చిపోకండి. మరియు తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. స్నేహితులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరియు మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై మహావిష్ణువు అని కామెంట్ చేయండి. దేవుడి ఆశీర్వాదాలు మీకు మరియు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.